నా దేవుడు శ్రమలో నన్ను విడువాడు. చెప్తామంతా కూడా నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువాడు. అంధకారమే దారి మోసిన నిందలే నన్ను కృంగదీసిన, అంధకారమే దారి మోసిన నిందలే కృంగదీసిన, తన చిత్తం నెరవేర్చుతాడు. గమ్యము 3 దినాలు కూడా నీ గమ్యాన్ని చేర్చుతాడు దేవుడు. గ్లోరీ. తన చిత్తం నెరవేర్చుతాడు, గమ్యము వరకు నన్ను పరిశుద్ధుడానికి స్తోత్రాలు ప్రభువా. మా అడుగులు తడబడినా, శ్రమలు మా వెంట ఉన్నా అయ్యా, ఈ 3 రోజులు కూడా నీ మందిరంలో ప్రభు ఇప్పటి వరకు గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. శ్రమలో మమ్మల్ని విడిచి పొందుకోలేకుంటున్నామో ఈరోజు మీరు మాకు తెలియజేస్తున్న విధానానికే నీకు స్తోత్రాలు. చెప్పిన వాక్యాన్ని ప్రభు మీరు దీవించండి, ఆశీర్వదించండి. వచ్చిన వారందరూ కూడా మెండైన ఆశీర్వాదాలతో మీరు దీవించమని అడుగుచున్నాను. వారి కుటుంబాలను దీవించమని అడుగుచున్నాను. వారి పంటలను మీరు దీవించమని అడుగుచున్నాను. వారికి ఇచ్చిన జాబ్ దీవించమని అడుగుచున్నాను. అయ్యా, ఎవరైతే ప్రభు కన్నీళ్లు విడుస్తున్నారో ఆ కన్నీటిలో నుంచి సంతోషకరమైన ఒక పంటను, ఆశీర్వాదాన్ని పొందుకునే వారుగా ప్రభు ఉండడానికి మీరు కృపదయచేయమని అడుగుచున్నాను. ప్రభా, మా ముందున్న ప్రతి ఆటంకాలన్నింటినీ మీరు తొలగించమని అడుగుచున్నాను. అయ్యా, ప్రార్థన ముగించుకుని వెలుచుండగా నీ కృప నీ కనికరము మాతో ఉంచమని కృప దయచేయండి. మళ్ళా తిరిగి ప్రభా 6 గంటలకు మేమందరం కూడా కలుసుకుని చూడగా అయ్యా నీ దైవ సన్నిధి ఆరాధనను ఈ రాత్రి మరింతగా పరిశుద్ధాత్మ దేవుడా మాతో మీరు మాట్లాడమడుగుచున్నాను. కృప దయచేయండి. మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకోమని నా దేవుని యొక్క సన్నిధానికి నేను వెళ్ళాలని ప్రతి హృదయాన్ని ప్రభా మీరు కదిలింప చేయమని అడుగుచున్నాను. రాబోతున్న దైవజనులతో కూడా మీరు ఉండండి. సకాలంలోనే మా మధ్యలో ఉన్నట్లుగా ఒక మంచి వాక్యాన్ని మేము విన్నట్లు కృప దయచేయండి. నడిపిస్తున్న నన్ను ప్రభా అయ్యా ఇదిగో ప్రభా ఈ ముందుకి మీటింగ్స్ అంతా నడిపిస్తున్న మా నాన్నగారిని ప్రభా అయ్యా దైవ సేవకులు ప్రభా ఇదిగో ప్రభా అయ్యా ఇదిగో పరిచర్య చేస్తున్న మా అమ్మగారిని ప్రభా పరిచర్య చేస్తున్న వారిని ప్రభా మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి, కృప దయచేయండి. ఈ మీటింగ్స్ కావాల్సిన అయ్యా ఇదిగో ప్రభా సహాయాన్ని, ధన సహాయాన్ని కూడా మీరు మాకు దయచేయండి, కృప దయచేయండి. యేసయ్య నీ నామములో అడుగుచు విజ్ఞప్తి వేడుకుంటున్నాను పరమ.